అంటే కేవలం ఇరవై రెండు సంవత్సరాల అబ్బాయి పబ్జి గేమ్ ఆడి ముక్కులోన, చెవిలోన, నోట్లో రక్తం వచ్చి చనిపోయినాడు. అర్థమైందా? అంటే ఆ అబ్బాయికి వయసు కేవలం ఇరవై రెండు సంవత్సరాలే. పబ్జి దాదాపుగా గత నాలుగైదు నెలల నుంచి కంటిన్యూ ఆడుతున్నాడు. రాత్రి పన్నెండు గంటలు ఆడుతున్నాడు, కంటిన్యూ ఆడుతూ ఉండేది. ఆడుతూ ఆడుతూ ఆడుతూనే ఒక మెంటల్ షాక్ గురయ్యి అతని బీపీ మూడు వందల పైన దాటిపోయింది. మూడు వందల పైన దాటిపోయి అతనికి చెవులోన, ముక్కులోన, నోట్లోన రక్తం వచ్చేసి చనిపోయినాడు. మనం చూస్తుంటాం ఇప్పుడు చాలామంది, ప్రతి ఒక్కరూ ఏ స్టూడెంట్ అయినా సరే బస్సు ఎక్కినారంటే ఖచ్చితంగా అంటే గేమ్స్ ఆడుతూనే ఉంటారు. నేను చూసినా ఏ బస్సులో అయినా సరే, ఏ ప్రయాణం బస్సులో ప్రయాణం చేసినా కూడా చదువుకున్న పిల్లోళ్ళు, ఎక్కువ స్టూడెంట్స్, కాలేజీ పోయేవాళ్ళు కంపల్సరిగా ఆ బస్సుల్లో గేమ్స్ ఆడుతూనే ఉంటారు, పబ్జి గేమ్. అర్థమైందా? కాబట్టి మనం ఎందుకు చూస్తున్నాము, మనం అసలు మన కాలేజ్ ఎందుకు పోతున్నాము, మన స్కూల్కి ఎందుకు పోతున్నాము, మనం ఏం నేర్చుకోవాలా, అసలు బస్ పాస్ ఎందుకు ఇస్తున్నారు, ఆ బస్ పాస్ తీసుకొని స్కూల్కి పోతున్నాం, కాలేజ్ పోతున్నాం. కానీ ఎవరైతే బస్సులో కానీ, కాలేజీలో కానీ, ఇంట్లో కానీ ఆ చదువు గురించి మాత్రం ఆలోచించి గేమ్స్ ఆడుకోకుండా ఉంటే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది. అలా కాకుండా తల్లిదండ్రులతో ఇబ్బంది పెట్టించి కాలేజ్ కానీ వెళ్ళి కాలేజ్ పోతూనే కాస్త పబ్జి గేమ్ ఆడుకుంటూ ఉంటే మీ చేతులారా మీ జీవితాన్ని మీరు నాశనం చేసుకుంటున్నారు.
Thanks for watching this video. MOHAN UVP అనే యూట్యూబ్ ఛానల్లో మోటివేషనల్ వీడియోస్ చేసి అప్లోడ్ చేస్తూ ఉంటాము. నేను మా నాన్న చేసే ఈ పని మంచిది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.